tpcc అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పై ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇటీవల నిర్వహించిన జనహిత పాదయాత్రలో ఆయన వ్యవహార శైలిపై కన్నెర్ర చేసినట్లు కాంగ్రెస్ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. పార్టీ రాష్ట్ర అధినేతగా చేయాల్సిన బాధ్యతలను విస్మరిస్తున్నారని, జాతీయ నాయకత్వం అప్పగించిన పనులను విజయవంతం చేయడంపై దృష్టి పెట్టడం లేదని అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఈ మేరకు మహేష్ కుమార్ గౌడ్ పై ఏఐసీసీ ఫిర్యాదు చేసినట్లు పార్టీ శ్రేణుల్లో జోరుగా చర్చ నడుస్తోంది. పార్టీ పనులు విస్మరించి ముఖ్య నేతకు నీడగా పనిచేస్తున్నారని, పాదయాత్రలో పూర్తిగా క్రమశిక్షణ తప్పారని ఢిల్లీకి పంపిన నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం. తన పాదయాత్రను హైజాక్ చేశారని, ఆయన వ్యక్తిగత గుర్తింపు కోసం తాపత్రయపడ్డారని ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఇటీవల నిర్వహించిన janahita padayatra mahesh kumar gowd, meenakshi natarajan మధ్య చిచ్చు రేపినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. పాదయాత్రకు ముందు ఇది ఏఐసీసీ కార్యక్రమమని, మల్లికార్జున ఖర్గే ఆదేశానుసారమే విడతల వారీగా నిర్వహిస్తున్నామని మహేష్ గౌడ్ ప్రకటించారు. meenakshi natarajan కేంద్రంగానే పాదయాత్ర కొనసాగుతుందని, tpcc కార్యవర్గం ఆమెకు బాసటగా ఉంటుందని కాంగ్రెస్ సోషల్ మీడియాలో ప్రచారం నడిచింది. ఆమె పాదయాత్ర రూట్ మ్యాప్ నిర్ధారణ, షెడ్యూల్ ఖరారు తదితర వ్యవహారాలను చక్కదిద్దేందుకు 5 సభ్యులతో కూడిన కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేశారు. వారే ఏర్పాట్లు చేశారని అంతా భావించారు. కానీ పాదయాత్ర ప్రారంభమయ్యాక అంతా తారుమారైందని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. కోఆర్డినేషన్ టీం పక్కకు పోయిందని, ముఖ్య నేత సన్నిహిత వర్గాలు తెర మీదకు వచ్చాయని చర్చ జరిగింది. వారి కనుసన్నల్లోనే janahita padayatra సాగిందని మీనాక్షి ఆగ్రహంగా ఉన్నట్లు చెప్తున్నారు. పార్టీ కంటే వ్యక్తి ప్రాధాన్యతతోనే హడావిడి చేస్తున్నారని, ఇలా వ్యక్తి పూజ చేయడం అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి నష్టమే కలిగిస్తుందని మహేష్ కుమార్ గౌడ్ కు తాజాగా క్లాస్ పీకినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. యాత్రలో తనను గెస్ట్ రోల్కే పరిమితం చేయడం వెనుక ముఖ్య నేత ఆదేశాలున్నాయని మీనాక్షి అనుమానిస్తున్నారట. పాదయాత్రకు ప్రజల మద్దతు లేకపోవడం ప్రభుత్వం మీద వ్యతిరేకత కారణమా, లేక తెర వెనుక ఎవరైనా యాత్రను డిటెక్ట్ చేస్తున్నారా అనే అంశం మీద మరింత పరిశోధన చేయాల్సి ఉందని ఆమె పేర్కొన్నట్లు తెలిసింది. మొత్తం మీద మరోసారి కాంగ్రెస్ లో అంతర్గత కుమ్ములాటలు తెరపైకొచ్చాయి. అది విషయం.